హాయ్ హలో నమస్తే, welcome back to my channel Sushma Telugu vlogs. ఈరోజు ఈ వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ చారును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా దీనికోసం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు, చింతపండు నానేసి పెట్టుకోవాలి. అండ్ తర్వాత బాయిల్డ్ ఎగ్స్, చింతపండు రసాన్ని తీసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే మనం బాయిల్డ్ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎగ్స్ని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యే వరకు తర్వాత ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఆనియన్స్ ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
ఇలా ఆయిల్లో ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం రుచికి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మనం ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం దీంట్లోనే చింతపండు రసాన్ని కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఉప్పు కారం అనేవి బాగా కల్ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అండ్ దీని తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. అండ్ నేను తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను. తర్వాత ఇది మరిగే వరకు స్టవ్ పెద్దగా పెట్టుకొని మరిగించుకోవాలి పులుసుని. తర్వాత ఇలా మరుగుతున్న టైంలోనే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మర మరిగిన తర్వాత చూస్తే మనకి ఇలా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ కొంచెం పైకి తేలినట్టుగా ఉంటుంది కదా, అంటే మనకి కర్రీ రెడీ అయినట్టు అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ చారు రెడీ అయినట్టే. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే తింటే చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ చారు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.